హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. 18 రకాల బ్రహ్మాండమైన కిచెన్ టిప్స్ని అయితే మీకోసం తీసుకొచ్చాను. కొత్తగా సరికొత్తగా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఉంటాయండి టిప్స్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలనైతే కాంచుతాం కదండి. పాలను కాంచిన తర్వాత ఈ విధంగా కింద అంతా ఇలా గడ్డలు గడ్డలు అంటే అట్టు కట్టినట్టు కట్టేస్తూ ఉంటుందన్నమాట. సైడ్లకు కూడా చూడండి ఎలా పేరుకొని పోయిందో. అలా పేరుకొని పోయడం వల్ల మనం కడిగేటప్పుడు చాలా కష్టపడాలన్నమాట. చేతులు నొప్పి పడతాయి రుద్ది రుద్ది. అలా ఎందుకు అవుతుందంటే మనము ఎప్పుడైనా సరే గిన్నెలో పాలు డైరెక్ట్గా పోపించుకున్నామంటే అలా గడ్డకడుతుందన్నమాట. డైరెక్ట్గానే ఎందుకంటున్నానంటే మనం పాలు పోయించుకునేటప్పుడు గిన్నెకు తడి ఉండేటట్టుగా చూడండి ఈ విధంగా కొద్దిగా వాటర్ వేసి ఇలా అలా అనేసినామంటే గిన్నెకు తడి ఉంటుంది కదా. అలా తడి ఉండే గిన్నెలో మనం పాలు పోసి కనుక కాంచుకున్నాం అనుకోండి, ఇలా కట్టకుండా ఉంటుంది. చూడండి ఎంత గడ్డలు గడ్డలు మాదిరి కట్టిందో. అలా కాకుండా తడి చేసి పాలు పోయించుకున్నామంటే ఈ విధంగా కాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి పాలు కాంచేటప్పుడు. ఇంకా సెకండ్ టిప్ అండి. సెకండ్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఆయిల్ ప్యాకెట్స్ వాడిన తర్వాత ఇంకా ఈ ఖాళీ ప్యాకెట్ ఎందుకు పనికిరాదని పడేస్తూ ఉంటాము. కానీ వీటి వల్ల కూడా చాలా ఉపయోగం అండి. అసలు పనికి రాని అంటూ ఏమీ ఉండదని నేను చెప్పొచ్చండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, ఆయిల్ ప్యాకెట్ అయితే కట్ చేయండి. మనం ఇలాంటి చెక్క గరిటెలు అయితే వాడుతూ ఉంటాం కదండి కూరలకి, చపాతీ కలుపుకోవడానికి, కర్రీస్ కలపడానికి. అలాంటప్పుడు ఈ ఆయిల్ ప్యాకెట్లో కనుక ఈ గరిటెను పెట్టేసి చూడండి ఈ విధంగా ఆయిల్ అంతా అంటుతుంది కదా. ఈ విధంగా మనం అప్లై చేసామనుకోండి, గరిటెలు అనేది షైనింగ్ తగ్గిపోకుండా కొత్త వాటిలా ఉంటాయన్నమాట. మనం నార్మల్గా వాడుతూ ఉండే కొద్దీ షైనింగ్ అనేది తగ్గిపోయి కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయిపోయి చూడ్డానికి కూడా సరిగ్గా ఉండవన్నమాట. అలాంటప్పుడు ఇలా ఆయిల్ ప్యాకెట్ అయిపోయినప్పుడు మంత్లీ వన్ టైం ఇలా మనం ఉండే చెక్క గరిటెలకు అన్నిట్లకి ఇలా అప్లై చేసేసి కొద్దిసేపు ఆరపెట్టిన తర్వాత ఇంకా మనం అంట్ల స్టాండ్లో పెట్టుకొని వాడుకున్నాం అనుకోండి, గరిటెలు ఎప్పుడూ షైనింగ్ తగ్గకుండా నీట్గా ఉంటాయి, కొత్త వాటిలా ఉంటాయి. ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు దానికైతే మీరే గమనించండి, ఇప్పుడైతే ఎంత షైనింగ్తో ఉన్నాయో. ఈ విధంగా ఆయిల్ ప్యాకెట్లను పడేయకుండా ఇలా మనము దాంట్లో ఉండే ఆయిల్ని కూడా ఈ విధంగా అయితే వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్. చూడండి, మనమైతే కాఫీ పొడి అయితే ఇలా కట్ చేస్తాం కదండి మనం కాఫీ కలుపుకోవడానికి. అలాంటప్పుడు మనం కొద్దిగా వాడుకున్నాము అనుకోండి, ఇంకా ఇంత చిన్న ప్యాకెట్ను మనం దేంట్లో పోయలేము. అలా అని చుట్టు పెట్టినా గడ్డ కట్టేస్తుంది అనమాట. అలా గడ్డ కట్టకుండా ఉండాలి, మళ్ళీ మనం వాడుకునేంత వరకు ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, గోళ్ళతోటి ఈ విధంగా లాక్ చేసినట్టుగా ఇలా గీరినట్టు అన్నామనుకోండి, లాక్ అయిపోతుంది అనమాట. చూడండి, అస్సలు ఓపెన్ కాదు. ఇంకా కాఫీ పొడి అసలు కిందనే పడదనమాట. మనం ఎంత ఇదిలిచ్చినా మళ్ళీ మనం కట్ చేసేంత వరకు కూడా కింద పడదు. ఇలా చుట్టి పెట్టడం కంటే ఈ విధంగా మనం గోర్లతో అన్నామంటే లాక్ అయిపోయినట్టు అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పాల మీద మీగడ కానీ పెరుగు మీద మీగడ కానీ తీసి ఇలా వెన్న అయితే తయారు చేసుకుంటాం కదా. వెన్న చేసుకున్న తర్వాత వెన్నను కరగబెట్టేటప్పుడు మనం ఈ విధంగా చేస్తూ ఉంటాం. ఇలా డైరెక్ట్గా పెట్టేసినాం అనుకోండి, ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటుందన్నమాట. పొంగిపోయిందనుకోండి అసలు టేస్ట్ అనేది ఉండదు. అలా కాకుండా కొద్దిగా వెన్నను తీసుకోండి, ఈ విధంగా స్పూన్ తోటి గిన్నెకు చుట్టూరా అంచులమ్మడి అప్లై చేయండి. వెన్నని అప్లై చేసిన తర్వాత ఇంకా ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి మనం నెయ్యి కాంచుకున్నాం అనుకోండి, అసలు నెయ్యి మనం కాంచేటప్పుడు ఇది పొంగిపోవడం అలాంటిది జరగనే జరగదు. ఎందుకు అంటే మనం ఇదంతా జిడ్డు జిడ్డుగా ఈ విధంగా ఆయిల్ అంతా వెన్నంతా అప్లై చేసాం కాబట్టి గిన్నె అంతా అస్సలు పొంగదనమాట. మనం ఎంత హై ఫ్లేమ్లో పెట్టినా కూడా పొంగదు చూడండి. కానీ హై ఫ్లేమ్లో పెట్టి కాంచుకోవడం వల్ల నెయ్యి అంత టేస్ట్ ఉండదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కాంచుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కానీ అస్సలు పొంగిపోవడం లేదు చూడండి. తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత మూత పెట్టేసేయండి, ఎందుకంటే ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా. తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా దీంట్లో తమలపాకులు కానీ కరివేపాకు కానీ లేదంటే మెంతులు కానీ వేయండి, చాలా బాగుంటుంది. వీటన్నింటికంటే తమలపాకు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, సూపర్గా ఉంటుంది స్మెల్. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్. చూడండి, మనమైతే కర్పూరం బిళ్ళలు అయితే ఇంట్లో ఉంటాయి కదండి, హారతి కర్పూరము. ఈ కర్పూరం వల్ల ఎంత ఉపయోగమో ఈరోజైతే మీతో షేర్ చేస్తాను. చూడండి, కర్పూరం బిళ్ళలు మన ఇంట్లో ఉండడం వల్ల మన ఇంట్లోకి దోమలు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయి. అలాగే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుందన్నమాట. చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఈ కర్పూరం వల్ల. ఏంటో చూద్దాము. ఫస్ట్ అయితే ఒక 2-3 కానీ లేదంటే ఒక 4-5 కానీ టిష్యూ పేపర్స్ అయితే తీసుకోండి. ఇలా పేపర్స్ పైన ఈ విధంగా ఇవి కర్పూరం అయితే వేసేసేయండి. ఈ విధంగా వేసేసిన తర్వాత దీన్ని ఈ విధంగా చుట్టండి. ఈ విధంగా చుట్టుకోవడం వల్ల మనకి అవి పడిపోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా చుట్టిన తర్వాత రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి, అది ఊడిపోకుండా ఓపెన్ కాకుండా. ఇది కూడా సేమ్ అలాగే ప్రాసెస్ అండి. ఈ విధంగా చుట్టేసేయండి. ఈ విధంగా చుట్టిన తర్వాత దీన్ని కూడా రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. ఈ విధంగా వేసేసేయండి. తర్వాత మనకి ఇంకా ఎక్కువ స్మెల్ రావాలి, ఎక్కువ ఘాటు ఉండాలి అని అంటే ఈ విధంగా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఇలా చుట్టిన దానికి ఒకదానికైతే హోల్స్ పెట్టేస్తున్నాను చూడండి. ఎందుకు అంటే దాంట్లో ఉండే స్మెల్ అంతా బయటకు వస్తూ ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా కాకుండా కొన్ని కొన్ని అక్కడక్కడ హోల్స్ అయితే చేయండి. ఇంకా ఎక్కువ స్మెల్ రావాలి, ఎక్కువ ఘాటు ఉండాలి అని అంటే ఒక ప్యాకెట్ని అయితే ఈ విధంగా విప్పేసి తర్వాత చూడండి ఇలా మొత్తం పొడి పొడి చేసేసేయండి కర్పూరాన్ని. ఈ విధంగా చేసేసి మనం ఇప్పుడైతే చుట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా చుట్టిన తర్వాత ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇది కూడా స్మెల్ బయటికి రాకుండా రావాలి అని అంటే ఇలా హోల్స్ అయితే పెట్టండి. ఎక్కువ పెద్ద పెద్దగా పెట్టండి, ఎందుకంటే ఆ పొడి అంతా కింద పడిపోతుంది అనమాట. అలా పడి పడనట్లుగా పెట్టేసేయండి. ఇప్పుడు వీటిని తీసుకొని వెళ్ళి మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. కార్లో పెట్టుకోవచ్చు, బండి డిక్కీలో, స్కూటీలో ఉంటుంది కదండి, స్కూటీ డిక్కీలో పెట్టుకోవచ్చు, ఇలా బట్టల మధ్యలో పెట్టుకోవచ్చు, ఇలా చీరల్లో పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం డైలీ వాడం కాబట్టి పురుగులు అనేది వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలాంటి వాటికి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే మనం బెడ్షీట్లు ఎత్తి పెడతా ఉంటాం కదండి, కొన్ని బెడ్షీట్లు అయితే వాటిలో పెట్టుకోవచ్చు, మంచి స్మెల్ వస్తుంది. అలాగే మనం డైలీ వాడే నైటీల్లో పెట్టుకోవచ్చు. ఇలా లేదంటే మగవాళ్ళ బట్టల్లో పెట్టచ్చు. లేదు అని అంటే చూడండి, ఇలా మనము సరుకుల డబ్బాలు ఉంటాయి కదండి, వాటి దగ్గర పెట్టినా కూడా బల్లులు బొద్దింకలు రాకుండా ఉంటాయి. అలాగే కొన్ని కర్పూరం బిళ్ళలు తీసుకోండి, ఈ విధంగా స్టవ్ కింద అయితే వేసేసేయండి. మనం స్టవ్ని ఎంత నీట్గా కడిగినా కూడా ఒక్కొక్కసారి బల్లులు అనేది వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అలాగే ఫ్రిడ్జ్ కింద మనం ఎక్కువగా వాడని ప్లేస్ల కింద ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. లేదంటే కబోర్డ్ల కింద కానీ, లేదు అంటే ఈ విధంగా డ్రెస్సింగ్ టేబుల్ కింద, అలాగే సోఫా సెట్ కింద అక్కడక్కడ ఒక 2-3 కర్పూరం బిళ్ళలు అలా వేసేసేయండి. ఇంకా ఈ వాసన అనేది ఇల్లంతా పట్టుకొని ఇల్లు కూడా మంచి స్మెల్ వస్తుంది. బల్లులు, బొద్దింకలు, చీమలు, పురుగులు ఏవి రావు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. దాంట్లో ఒక 2 కర్పూరం బిళ్ళలు అయితే వేసేసేయండి. ఇలా పొడి చేసి వేయండి. తర్వాత మనం స్టవ్ తుడిచే క్లాత్ అయితే తీసుకోండి. ఈ విధంగా వాటర్లో బాగా డిప్ చేసి పూర్తిగా తడి పిండకుండా కొద్దిగా తడినైతే ఉండనివ్వండి. ఈ విధంగా కొద్దిగా తడి ఉన్నప్పుడే ఈ తడితోటే ఈ విధంగా మనమైతే స్టవ్ని అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకు స్టవ్ను క్లీన్ చేసుకోవాలంటే మనము నైట్ స్టవ్ పైన ఏదైనా మిగిలినట్టు పెడతా ఉంటాము, లేదంటే రాత్రంతా బల్లులు బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి. మళ్ళీ మనం ఉదయం వచ్చేసి అక్కడే వంట చేస్తూ ఉంటాం కాబట్టి మళ్ళీ మనము అక్కడ కూరగాయలు అలా పెడుతూ ఉంటాం కదండి స్టవ్ గట్టు పైన, మనకు తెలియదు కదా. అందుకోసం అనేసి ఇలా కనుక నైట్ పడుకునేటప్పుడు క్లీన్ చేసామనుకోండి, అస్సలు బల్లులు కానీ బొద్దింకలు కానీ పురుగులు కానీ చీమలు కానీ అస్సలు రావన్నమాట. కానీ ఈ తడి ఉన్నప్పుడు మనము పొడి క్లాత్ అయితే అస్సలు తుడచకూడదు, తడి తడి అలానే పెట్టేసేయాలన్నమాట. ఉదయం వరకు అసలు బాగా ఉంటుంది. అలాగే ఈ మిగిలిన వాటర్ కూడా పడేయకుండా సింక్లో పోసేసుకున్నాం అనుకోండి, సింక్లో బొద్దింకలు అనేది రాకుండా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ప్రతిరోజు ఇల్లు తుడుస్తుంటాం కదండి. ఇల్లు తుడిచే దాంట్లో రోజు కాకపోయినా 2-3 రోజులకు ఒకసారి ఈ విధంగా తుడిచేసేయండి, చాలా బాగుంటుంది. ఇల్లంతా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఇంకా చూడండి, ఇలా మనమైతే ఫస్ట్ వాటర్ తీసుకొని దాంట్లో 2 కర్పూరం బిళ్ళలు, తర్వాత షాంపూ వేసేసి ఇంకా ఈ విధంగా బాగా గిలక్కొట్టేసేయండి. ఇలా నురుగు వస్తుంది కదా, ఇలా నురుగు వచ్చిన తర్వాత దీంట్లో మాప్ అయితే పెట్టేసేయండి. మాప్ పెట్టేసి మాప్ను పూర్తిగా పిండేసేయండి. పిండేసి మనము ఎక్కడెక్కడైతే తూడ్చాలనో ఇల్లు కానీ హాల్లో కానీ కిచెన్లో కానీ ఎక్కడ తుడిచినా కూడా ఈ వాటర్తో కనుక తూడ్చామనుకోండి అసలు ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇంకా ఏ లిక్విడ్స్ కానీ ఏ ఫినాయిల్ కానీ వేయాల్సిన అవసరమే లేదనమాట. దీంతో మాత్రమే మనం ఇల్లునైతే నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటి బ్యాగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదండి, ట్రావెలింగ్ బ్యాగ్స్. ఇవి మనము ఇదైతే క్లాత్ బ్యాగ్ అనమాట. దీన్ని మనం అలానే పెట్టేసినాం అనుకోండి దుమ్మంతా పట్టుకుంటూ ఉంటుంది, మళ్ళీ క్లీన్ చేయాలంటే అంత నీట్గా రాదనమాట. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మన ఇంట్లో పాతది ఏదైనా నైటీ ఉందనుకోండి దాన్ని అయితే తీసుకోండి.
దాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా తిప్పిచ్చేసి వేయండి. ఇలా తిప్పించేసి వేసిన తర్వాత ఇలా మధ్యలో హ్యాండ్స్ తర్వాత షోల్డరు ఓపెన్ కాకుండా ఉండేటట్టుగా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా వేసేసిన తర్వాత దీన్ని మళ్ళీ ఈ విధంగా తిప్పించేసేయండి. ఇలా తిప్పించేసి ఇంకా ఈ సూట్ కేస్కి అయితే తొడిగేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా తొడిగామనుకోండి, ఇంకా అస్సలు దీనికి దుమ్ము పట్టడం కానీ లేదంటే ఏదైనా పురుగులు బొద్దింకలు లోపలికి పోవడం కానీ అస్సలు ఉండవన్నమాట. ఈ విధంగా మనం చేసామంటే తర్వాత ఈ విధంగా కింది వైపు మనకి కావలిస్తే ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ముడి అయినా వేసేసేయండి, ఏదైనా సరే మీ ఇష్టము. ఇలా చేశారనుకోండి సూట్ కేస్ అనేది ఎన్ని సంవత్సరాలైనా కొత్త దానిలా ఉంటుంది. దీన్ని తీసుకొని కబోర్డు పెట్టినా చుంచుబండ పైన పెట్టినా నీట్గా ఉంటుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, 9th tip. చూడండి మనమైతే ఇడ్లీ రవ్వ ఇలాంటివి వాడుతూ ఉంటాం కదండి. ఏదైనా ఉప్మా రవ్వ కానీ ఇడ్లీ రవ్వ కానీ మనం వాడుకున్న తర్వాత కొద్దిగానే మిగిలింది అనుకోండి, ఇంకా దాన్ని వేరే ప్యాకెట్లో ఏం పోస్తాంలేని అలానే పెట్టేస్తాము. అలానే పెట్టడం వల్ల చీమలు పురుగులు పడుతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఫస్ట్ అయితే దీన్ని ఈ విధంగా కొద్దిగా కట్ చేయండి. కట్ చేసిన తర్వాత చూడండి ఈ విధంగా ఓపెన్ ఉండేటట్టుగా చూసుకోండి. ఇప్పుడైతే దీన్ని ఏం చేయాలంటే ఇలా ముడిచేసేయండి. ఈ విధంగా మడిచిన తర్వాత ఇప్పుడైతే దీన్ని లాక్ చేసినట్టుగా ఈ విధంగా ఆ కట్ చేసిన దాన్ని ఈ విధంగా ఎక్కించేసేయండి. ఇలా చేయడం వల్ల ఇంకా దీంట్లోకి పురుగులు కానీ బొద్దింకలు కానీ చీమలు కానీ పోతాయనే టెన్షనే ఉండదు, నీట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. ఇలా నీట్గా అయితే మనం చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 10th tip. చూడండి ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దీంట్లో మామూలుగా మనం వాటర్ అయినా సరే ఆయిల్ అయినా సరే ఏదైనా చపాతీలు కాల్చేటప్పుడు ఇలా స్పూన్ తోటి వేసుకోవాలని కాలుస్తాం కదండి ఆయిల్ పోసుకొని. అలాంటప్పుడు ఇలా పెట్టంగానే పడిపోతుంది చూడండి. మనము ఇలా పడిపోకుండా ఉండాలంటే దీనికి ఒక మంచి టిప్ అయితే ఉందండి. ఎంత చిన్న స్పూన్ అయినా ఈ విధంగా ఆ స్పూన్కి అయితే రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే గిన్నెలో పెట్టేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇది కదిలిస్తే కానీ కిందికి పడదనమాట. చూడండి మనం ఇలా పెట్టేసినామనుకోండి ఎంత తిప్పినా ఎంత ఊపినా కూడా అస్సలు పడిపోదనమాట. ఎందుకంటే దీనికి గ్రిప్పుగా మనకి రబ్బర్ బ్యాండ్ వేసాం కాబట్టి. అదే రబ్బర్ బ్యాండ్ తీసి చూపిస్తున్నా చూడండి, ఇలా అనంగానే పడిపోయిందనమాట. అందుకోసమని మన గిన్నె పెద్దగా స్పూన్ చిన్నగా ఉన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి మన ఇంట్లో సాక్స్లు అయితే ఉంటాయి కదా, ఈ సాక్స్ని ఒక్కొక్కసారి పాతగా అయిపోయినప్పుడు ఇంకా ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ వీటిని అయితే అస్సలు పడేద్దండి, వీటి వల్ల చాలా ఉపయోగము. మనం డైలీ వాడే ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, మనం వంచినప్పుడు ఆయిల్ అంతా ఉలికి అలాగే మనకి జిడ్డు జిడ్డుగా అయిపోతుంది, చూడడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మనం చేత్తో పట్టుకున్న చెయ్యి అంతా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. అలా లేకుండా ఉండాలి అంటే ఈ పాత సాక్స్ పడేసే సాక్స్లో ఈ విధంగా మనం ఆయిల్ డబ్బానైతే పెట్టేసేయండి. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కనుక పెట్టేసినామనుకోండి, ఇంకా మనం పట్టుకోవాలన్నా నీట్గా ఉంటుంది. అలాగే దానికి ఆయిల్ కూడా అంటినా కూడా ఆ సాక్స్కే అంటుతుంది, కానీ మన చేతులకైతే అస్సలు అంటదనమాట. చూడండి, మొత్తం కావాలన్నా కూడా క్లోజ్ చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళేటప్పుడు కూడా ఈ విధంగా మనం ఒక పాత సాక్స్ను తొడిగామనుకోండి, ఇంకా టెన్షన్ లేకుండా తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. బట్టలకి అవుతుందనే టెన్షనే ఉండదు. ఒకవేళ ఏదైనా ఒలిగిపోయినా కూడా సాక్స్కి మాత్రమే అంటుతుంది. ఇలా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 12th tip. చూడండి, మనం వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున చెయ్యి అనేది కాలుతూ ఉంటుందన్నమాట. నేనైతే చపాతీ చేస్తూ ఉంటే పెన్నం తగిలిందనమాట. చూడండి, ఈ విధంగా అయితే బొబ్బలు వచ్చేసాయి. ఇలా బొబ్బలు రాకుండా ఉండాలంటే మనం తగిలిన వెంటనే పేస్ట్ని అయితే అప్లై చేయాలి. కానీ మీకు చూపిద్దామనేసి నేనైతే అప్పుడు వెంటనే ఏమీ అప్లై చేయలేదు. చూడండి, బొబ్బ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దాన్ని పోగొట్టుకోవాలి, దాని నుంచి ఉపశమనం అంటే రిలీఫ్ రావాలి అని అంటే దానిపైన ఈ విధంగా ఒక ఐస్ క్యూబ్ తీసుకొని చిన్నగా మసాజ్ చేయండి. ఇలా మసాజ్ చేయడం వల్ల ఆ దెబ్బకు ఉండే నొప్పి అనేది తగ్గుతుందన్నమాట. అలాగే అది వాపు ఎక్కువ రాకుండా, అలాగే ఎక్కువ రెడ్గా కాకుండా మచ్చబడకుండా ఉంటుంది. అలాగే కొద్దిగా ఇలా కనుక ఆయిల్ కనుక పూసేసినామనుకోండి, ఇంకా నీట్గా ఉంటుంది, తొందరగా తగ్గిపోతుంది ఆ దెబ్బ అనేది. ఆ బొబ్బ వచ్చినది అనేది అస్సలు కనిపించదన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే స్టిక్కర్స్ అయితే వాడుతూ ఉంటాం కదా. స్టిక్కర్స్ వాడేటప్పుడు ఒక్కొక్కసారి కొద్దిమందికి నుదుటి పైన గుల్లలు గుల్లలుగా వస్తుంది, అలాగే ఇన్ఫెక్షన్ వచ్చినట్టుగా వస్తుంది, ఒక్కొక్కసారి దురద అనేది పెట్టేస్తూ ఉంటుంది అనమాట. అలా రాకుండా ఉండాలి అని అంటే మనము ఈ విధంగా మనం స్టిక్కర్ పెట్టుకునే ముందరనే ఈ విధంగా వ్యాజ్లిన్ అయితే పుయ్యండి. ఈ విధంగా వ్యాజ్లిన్ పూయడం వల్ల మనకి అలాంటి దురద కానీ, లేదంటే మంట తీయడం కానీ, లేదంటే చిన్న చిన్న గుల్లలు రావడం కానీ జరగనే జరగవన్నమాట. ఒక్కొక్కసారి ప్లేస్ కూడా కొద్దిగా చేంజ్ చేయండి, అంటే కొద్దిగా పైనకో కొద్దిగా కిందకో అలా చేయడం వల్ల కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ రెండు టిప్లో మీరు ఏదైనా ట్రై చేయండి. కొద్దిగా కిందికి పైకైనా పెట్టుకోండి, లేదంటే ఇలా వ్యాజ్లిన్ పూసుకొని అయినా పెట్టేసుకోండి. ఎలా చేసినా మీ ఇష్టం, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దారం అయితే వాడుతూ ఉంటాం కదండి, పువ్వులు కుట్టుకోవడానికి కానీ, లేదంటే ఏదైనా హెమ్మింగ్ చేసుకోవడానికి కానీ, లేదంటే ఉక్సులు పెట్టుకోవడానికి కానీ ఇలా మనం దారాలు అయితే వాడుతూ ఉంటాం కదండి. ఇవి మనము ఓపెన్ చేసిన తర్వాత అలానే పెట్టేసినాం అనుకోండి, అంతా ఓపెన్ అవుతూ ఉంటాయి, అంతా ఇలా దారం అంతా చిందరవందరగా అయిపోతుంది అనమాట. అలా కాకుండా ఉండాలి అని అంటే మన ఇంట్లో డబల్ టేప్ ప్లాస్టర్ ఉంటుంది కదండి, అదైతే కొద్దిగా తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొద్దిగా అయితే కట్ చేయండి. కట్ చేసేసి ఇప్పుడు పైన అయితే స్టిక్కర్ తీసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే దీన్ని దారం చెండుకైతే ఈ విధంగా పెట్టేసేయండి. ఈ విధంగా పెట్టేసి దీనికి ఉండే స్టిక్కర్ తీసేసి ఇంకా దారాన్ని కనుక పెట్టేసినామనుకోండి, మనకి ఎప్పుడు కావాల్స్తే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. అలాగే దారం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాదు. మనము వాడుకునే వరకు వాడుకొని దీనికి అంటించేసామనుకోండి అలాగే ఉంటుంది, నీట్గా ఉంటుంది. అలాగే మనకి దారం అనేది కొద్దిగా కూడా వేస్ట్ కాకుండా ఉంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే గోధుమ పిండి అయితే కలుపుతాం కదండి. బంధువులు వచ్చినప్పుడు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ కొద్దిగా పిండి అనేది ఎక్కువ తింటారేమో అన్నట్లుగా ఎక్కువగానే కలిపి పెడతాము. అలా ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసినామనుకోండి, మనం నార్మల్గా పెట్టేసినామంటే నల్లబడిపోతుంది అనమాట, గట్టిగా అవుతుంది. అలా నల్లబడకుండా ఉండాలి, గట్టిగా కాకుండా ఉండాలని తీసిన వెంటనే చపాతీలు చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం పెట్టే డబ్బాకైతే ఈ విధంగా ఆయిల్ అయితే అప్లై చేయండి. అప్లై చేయడం వల్ల దానికి అతుక్కోకుండా ఉంటుంది, అలాగే నల్లబడకుండా ఉంటుంది. తర్వాత పైన కూడా కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేటట్టుగా చేసేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, 3-4 రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు నల్లబడదు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే ఉప్పు అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాం కదండి. ఏ కూరలు చేసినా ఏ కర్రీ చేసినా ఉప్పు లేకుండా ఏది చేయలేం. అలాంటప్పుడు మనం ఉప్పును ఎలా స్టోర్ చేసుకోవాలి? ఇప్పుడైతే వర్షాకాలం కాబట్టి నీళ్లు కారకుండా చెమ్మ చెమ్మ రాకుండా ఎలా చేసుకోవాలి అని అంటే ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తాను. ఎన్ని రోజులున్నా గడ్డ కట్టకుండా ఉంటుంది, అలాగే తడి తడి కాకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే ఒక బనియన్ క్లాత్ అయితే తీసుకోండి. దాన్ని అయితే కొద్దిగా ఈ విధంగా కట్ చేయండి. తర్వాత చూడండి, ఒక టేబుల్ స్పూన్ అన్ని బియ్యం అయితే వేయండి. తర్వాత ఈ విధంగా చుట్టేసి ఇంకా ముడి అయితే వేసేసేయండి. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసేసి, లేదంటే దాన్ని తిప్పిచ్చేసి ముడి మాదిరి అంటే రౌండ్గా తిప్పేసి ఈ బనియన్ క్లాత్ని కొద్దిగా చించుకొని ఇలా తాడు మాదిరి కట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా ఆ మూట అనేది గట్టిగా ఉంటుందన్నమాట. మనం లాగేంత వరకు కూడా తీసేంత వరకు కూడా రాదు. ఇలా కనుక చేసి పెట్టేసుకొని ఉప్పు డబ్బాలో పెట్టినామనుకోండి, ఎన్ని రోజులున్నా ఉప్పు అనేది గడ్డ కట్టకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది, అలాగే పాడవకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మన ఇంట్లో అయితే ఇలాంటి వాటర్ బాటిల్స్ కానీ కూలింగ్ తాగినప్పుడు కానీ క్యాప్లు అయితే వస్తూ ఉంటాయి కదండి బాటిల్స్కు. ఆ క్యాపులను వేస్ట్గా పడేయకుండా చూడండి, మన స్టవ్కు ఇలా కాళ్ళు ఉంటాయి కదండి స్టాండ్ మాదిరి, దాన్ని అయితే మనం అలానే పెట్టేస్తుంటాం. అలా పెట్టడం వల్ల మనం ప్రతిసారి నీళ్ళు వేసి కడగడం వల్ల అది నానుతుంది, ఒక్కొక్కసారి లాగడం వల్ల విరిగిపోతూ ఉంటుంది అనమాట. అలా కాకుండా ఉండాలంటే ఈ క్యాప్స్ అయితే మూతలు అయితే ఈ విధంగా పెట్టేసేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పెట్టేసేయండి. కింద స్టాండ్కు పెట్టేసినాం అనుకోండి, చూడండి మనం నీళ్లు పోసి స్టవ్ గట్టు కడగాలన్నా కూడా దాని కిందికైతే పోవు, ఎందుకంటే కింద అవి ఉన్నాయి కాబట్టి మనకు నీట్గా ఉంటుంది, చూడడానికి చక్కగా కనిపిస్తుంది. అలాగే స్టవ్ అనేది కింద హ్యాండిల్ కింద కాళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే ఇరిగిపోకుండా ఉంటాయి, నీట్గా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, 18th tip. First అయితే ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ తీసుకోండి, ఒక 4-5 టేబుల్ స్పూన్లంతా. తర్వాత ఒక 2 రూపీస్ కాఫీ పొడి ఉంటుంది కదండి, అదైతే వేసేసేయండి. బ్రూ అయినా సన్ రైజ్ అయినా ఏదైనా సరే మీ ఇష్టం. వేసిన తర్వాత రెండు కలిపేసేసి ఇలా స్టవ్ పైన కొద్దిగా చల్లేసేయండి. మనం ఒక్కొక్కసారి నాన్ వెజ్ చేసినా ఫిష్ చేసినా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట, అసలు తట్టుకోలేము. అలాంటప్పుడు ఈ విధంగా కొద్దిగా కాఫీ పొడి వేసి వాటర్లో తూడ్చామనుకోండి, నీట్గా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. మనం స్టవ్ని ఎంత బాగా సోప్తో కడిగినా ఈ విధంగా కొద్దిగా కాఫీ పొడిని వేసేసి మనం కనుక క్లీన్ చేసామనుకోండి, చాలా నీట్గా ఉంటుంది, చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనకు కిచెన్ మొత్తం మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే దీనివల్ల బల్లులు, బొద్దింకలు, చీమలు, పురుగులు ఏవి రాకుండా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఎంత అద్భుతమో కదా కాఫీ పొడి చేసే అద్భుతము. ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.